రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరంతా చూస్తూనే ఉన్నారు రోజు రోజుకి మరి ప్రజల వద్ద ప్రజలకు అందించేటటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఏ పథకాలు కూడా సమృద్ధిగా వాళ్ళకు అందినటువంటి దాఖలాలు లేవు మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి కాలంలో మరి ఆ ఐదు సంవత్సరాలు కూడా కష్టకాలంలో కరోనా టైంలో కూడా రెండు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా అలాంటి సమయంలో కూడా ఎటువంటి సంక్షేమ పథకాలు అనేటటువంటిది ఆపినటువంటి దాఖలాలు అయితే లేవు కానీ ఈరోజు నిన్నటికి నిన్న మరి పెన్షనర్స్ ఇచ్చేటటువంటి పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో పెన్షన్స్ వికలాంగులకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్స్ సుమారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు అరవై ఆరు లక్షల మందికి ఇస్తే ఈరోజు దాన్ని సుమారు నాలుగు లక్షల మందికి ఈరోజు పెన్షన్లు లేనటువంటి పరిస్థితులు కల్పించడం అనేటటువంటి జరుగుతూ ఉంది అయితే ఇందులో కూడా కనీసం ఏంటంటే హండ్రెడ్ పెర్సెంట్స్ పెన్షన్ అంటే పెన్షనర్ ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి తగ్గించి ఈరోజు మరి ఎవరు కూడా పెన్షన్ వాళ్ళకు ఉండేటటువంటి ఉండేటటువంటి ఉండేటటువంటిదంతా పూర్తి తగ్గించేసి మరి ఈరోజు వాళ్ళకి పెన్షన్లు లేనటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నారు మరి దీనివల్ల రాష్ట్రంలో ఉండేటటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పూర్తిగా మరి ఈరోజు నిరాసక్తులకు గురి అవ్వడం అనేటటువంటి జరుగుతూ ఉంది ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది గత ప్రభుత్వం ఏ రకంగా అయితే అమలు పరిచిందో ఆ రకంగా ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షంలో పెన్షనర్స్ అందరినీ కూడా ఏకం చేసి మీ ప్రభుత్వం మీద మేము పోరాటం చేయడానికి ఎంతటికైనా సరే ముందుకు వెళ్తామని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాను కాబట్టి కూటమి ప్రభుత్వం నాయకులు మీరు ఒక్కసారి ఆలోచించుకోండి ఈరోజు అరుపు నియోజకవర్గానికి వస్తే నాకు ఉండేటటువంటి ఆరు మండలాల్లో అరుపు మండలానికి నాలుగు వందల మంది ఉంటే అందులో యాభై మందికి పెన్షన్ ఈరోజు లేనటువంటి పరిస్థితి కల్పించారు అలాగే ముంజంగుట్టు మండలంలో రెండు వందల ఎనభై రెండు మందికి పెన్షన్లు ఇవ్వాల్సి ఉంటే నలభై ఎనిమిది నలభై ఎనిమిది మందిని తీసివేయటం అనేటటువంటి జరిగింది అలాగే పెదవేలు మండలానికి వస్తే మూడు వందల పన్నెండు మంది పెన్షనర్స్ ఉంటే వాళ్ళకి పన్నెండు వందల మంది పన్నెండు మందికి ఈరోజు పెన్షన్ లేకుండా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి అలాగే ఉప్పుంపేట మండలానికి వస్తే నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది పెన్షనర్స్ ఉంటే అందులో నలభై ఐదు మందిని తీసేసి మూడు వందల ఎనభై నాలుగు మందికి మాత్రమే ఇవ్వడం అనేటువంటి జరిగింది అలాగే అనంతగిరి మండలంలోకి వస్తే మూడు వందల తొంభై ఆరు మందికి ఇవ్వాలనుకుంటే రెండు వందల యాభై ఏడు మందికి ఈరోజు పెన్షన్ లేకుండా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి సో ఈ రకంగా మరి నా కాన్ఫిషెన్సీ ఒక అరుపు కాన్ఫిషెన్స్ పరిధిలోనే రెండు వేల నూట తొంభై ఒక మంది పెన్షనర్స్ ఉంటే నాలుగు వేల ఆరు వంద నాలుగు వందల అరవై మూడు మందికి ఈరోజు పెన్షన్ లేకుండా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి మరి ఈరోజు ఈ మండలాల్లో అసలు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటటువంటి పరిస్థితులు మరి ఎందుకంటే వీళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకొని వెళ్ళాలనుకుంటే ఎక్కడో విశాఖపట్నము పాడేరో పాడేరు అరుగుల ప్రాంతాలకి వెళ్తే మాత్రం మాత్రమే ఈ పెన్షన్స్ తీసుకోవడానికి అర్హత కలిగినటువంటి సర్టిఫికేట్లు పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి మరి వీళ్ళని ఈరోజు మీరు మళ్ళీ తిరిగి రీ రిజిస్ట్రేషన్లు చేసుకుంటే మాత్రమే మీకు అవకాశం ఉండే పెన్షన్లు ఇస్తామని చెప్పేసి అనడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా ఊటమి ప్రభుత్వం ఆలోచించండి ఆ పెన్షనర్సు మీకు కళ్ళు ఉన్నాయా లేవా అని కూడా మేము అడుగుతూ ఉన్నాం ఎందుకంటే ఒక ఒక వ్యక్తికి నైంటీ ఒక కాలు పూర్తిగా లేదు అలాంటి